జారిందే చుక్క ఈ వెతకనంటే దొరకన్.
ఏమమ్మా ఆరాం కూర్చున్నావా? ఏం చేనులో పని ఏం లేదా?
ఏం పెన్ పెన్ పెట్టేసా?
ఏమమ్మా అడిగితే జోకులేసావు కదా మామ, నీ మనిషి మామ.
సంక్రాంతి వచ్చేదా బట్టలు బుక్ చేయాలంటే రేట్లు ఏం ఎక్కువ, బట్టలు బాగలేవు.
కాదన్నా, నువ్వు ఆన్లైన్లో బుకింగ్ చేస్తావు, ఇంటికి నీ సైజ్ దొరుకుతావా?
మామ నువ్వు బాధపడదు మామ. మామ ఏంటికి బాధపడతావు మామ? నాయనకి దా, నీకు తగినంత సైజు, నీకు తగినంత బ్రాండెడ్ బట్టలు నాయనకి దా కోసికలా ఇప్పిస్తాను.
యాడలే ఫోన్ దాలే.
మేము కోసికలానా ఆలిపోయే రోడ్డుకు ఉండదు, మేము ఇస్తాను దా పోము.
హాయ్ గైస్, మేము మీ కోసిగి కుర్రాళ్ళు. మన కోసిగిలో కొత్తగా ఒక బట్టల షాప్ పెట్టారు. ఇక్కడ సంక్రాంతి ఆఫర్, స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే స్పెషల్, ఒక ప్యాంట్ వచ్చేసి కేవలం 299 రూపాయలు మాత్రమే. ఒక సింగిల్ షర్ట్ వచ్చేసి 199 రూపాయలు మాత్రమే. అలాగే ఇక్కడ ప్యాంట్ అండ్ కాంబో వచ్చేసి 499 రూపాయలు మాత్రమే. అలాగే ఇక్కడ బ్యాగ్ ప్రింటెడ్ షర్ట్స్ వచ్చేసి కేవలం 349 రూపాయలు మాత్రమే. నేను చెప్తున్నా కదా, వీళ్ళ సర్వీస్ ఎక్కడ చూడలేదు. ఇలాంటి సర్వీస్ ఎక్కడ కస్టమర్లు డిసప్పాయింట్ చేయరు. వెంటనే ఈ వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి. అడ్రస్ చెప్తాను. మన కోసిగి టు ఆలయపోయే దారిలో గేట్ దాటి కొంచెం ముందుకు వస్తే రైట్ సైడ్ ఉంటుంది. మిగిలిన డీటెయిల్స్ కోసం పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. Thank you.